చూడండి మా సాంగ్ కోసం మేము పడుతున్న పాటలు. పొద్దున ప్రాక్టీస్కి వెళ్ళొచ్చాం. శైలు గారు వాళ్ళు ఇప్పుడే వచ్చారనమాట. శైలు అండ్ మన జ్యోతి లోపల ఉంది. సో ఇక్కడ ఏంటంటే మాకు డప్పు డప్పు కావాలి, దానికోసం వాడుతుంది ఏంటో తెలుసా? ఇది వచ్చేసి దీవెన వేసిన ఆర్ట్. దీవెన వేసిన ఆర్ట్ని మేము డప్పులాగా చేస్తున్నాము. మా మా అనిల్ రెడ్డి ఏం చేశాడు తెలుసా? వీడు ఈ ధర్మకోల్ అనేది కృష్ణానగర్ నుంచి తీసుకొచ్చాడండి వనస్థలిపురంకి. ఇక్కడెక్కడ దొరకనట్టు అక్కడ నుంచి తెచ్చాడు భద్రంగా. కా మళ్ళీ ఆటోలో వచ్చాం, కారు మధువాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి. మధువాళ్ళ దగ్గర అటువైపు నుంచి వెళ్ళాలి కాబట్టి మేము ఇక్కడ నుంచి భోజనం చేసి అట్లా వెళ్ళి అందరం కలిసి అటు నుంచి అటు వెళ్ళిపోతాం అనమాట. సో ఇది ఇప్పుడైతే ప్రజెంట్ సునీత భోజనాలు ప్రిపేర్ చేస్తుందన్నమాట. దాంట్లో బాగా వెళ్తున్నాము. సో మా ఆంటీ వచ్చింది. Hi aunty. So ఆంటీకి ప్రయాణాలు ఎక్కువే, నేను మాట్లాడినట్టుగా లేదు. ఇవాళ బిజీగా ఉండడం వల్ల మా ఆంటీ నేను సరిగ్గా మాట్లాడుకోలేదు. కొద్దిసేపు కూర పొయ్యి మీద వేసి ఒక అర్ధ గంట ఎవ్వరికి చెప్పకుండా మాట్లాడుకుంటున్నాను. సో ఏం జ్యోతి ఏడుస్తున్నావు మా ఇంట్లోకి వచ్చి?
ఆనియన్స్ కట్ చేస్తున్నాను.
ఆనియన్ కట్ చేస్తున్నావా? సో ఎవరి నెంబరు ఇప్పుడు మాట్లాడడానికి లేదు, మాట్లాడదాం.
మేమందరం మేము చూస్తాం. అప్పుడప్పుడు మనం ఈయన మీద ఫోకస్ ఉంటాం. ఓకే, తినని చూస్తాం, తను పుష్ చేయను అందరం. ఓకే, అక్కడ ఉన్న స్కోప్ని బట్టి
ఒక టూ ముందు ఇచ్చి త్రీ ఫోర్ ఇటునా?
అంతే అంతే. ఆహా, కెమెరా మీకు ఇక్కడ ఆల్రెడీ ఏమైంది తెలుసా, ఇక్కడ క్లోజ్ ఉన్నాము, ఇక్కడ నుంచి కొంగు దాకా వచ్చాము.
One
మిమ్మల్ని మొత్తం రివీల్ చేసుకున్నాం. ఫస్ట్ దాన్ని reveal చేసుకున్నాక ఇంకా స్టార్ట్ అయిపోతుంది మీరు, because వాళ్ళు క్యాప్చర్ చేయలేరు.
okay one two three four five six seven eight one two three four five six seven eight one
Five six seven eight one two three four five six seven eight one two three four two three eight అంతే.
five six eight.
ఈ ఫాల్ ఉందా, ఇది ఫ్రేమ్ ఎగ్జిట్ వెళ్ళిపోతుంది.
Oh okay
నెక్స్ట్ next entry బాగా రావయో ఫ్రేమ్ ఎంట్రీ, మీ వెనకాల వీళ్ళందరూ వస్తూ ఉంటారు.
okay.
ఇది ఇక్కడ దాకా కట్, ఇదంతా సింగిల్ వెళ్తుంది. మీరు ఇది ఎందుకంటే మనం సింగిల్ సింగిల్ వెళ్ళకపోతే.
సో ఇప్పుడైతే సునీత అయితే రాగానే వాళ్ళకి టీ అంతా పెట్టేసిందండి. టీ పెట్టించేసింది, స్నాక్స్ పెట్టేసేసింది. ఇంకోండి స్నాక్స్ కూడా పెట్టింది, కొంత తిన్నారు. పెరుగు తెప్పించేసాం, అయిపోయింది. రైస్ ఇక్కడ పెట్టింది.
తోడేసా, పెరుగు తోడుకున్నా, గిన్నెలో వేసిన.
ఇదా ఏంటి మా సొంత డల్లుగా ఉందండి, ఏమైంది? హెల్త్ బాలే
ఎందుకు మంచిగా ఉల్లిగడ్డలు ఉసికాలని నీళ్ళు వస్తున్నాయి.
ఏమన్నా? డల్లుగా ఉంటే నాకు పోబుద్ది కాదు.
తోడుకున్న పెరుగు, అందుకే తోడుకున్నది తోడుకున్నది నేను పెరుగు ప్యాకెట్.
పాట పాడాలి నీకోసం ఏమన్నా పాట? ప్రియతమా ఇటు ఇవ్వచ్చుగా, టక్క టక్క కట్ చేసి పడుకో. లే, అట్లా వద్దు, అట్లా కట్ చేస్తే చాలాసేపు పట్టుద్ది, చేతులు తగులుతాయి.
కోసాను.
ఎందుకు అట్లా కట్ చేస్తారు?
మీకు కట్ చేస్తే ఎందుకు నీళ్ళు?
ఎందుకంత ఏడుపు ఏడుస్తున్నావు సునీత? అయ్యో ఏడవకు సునీత.
ఉల్లిగడ్డలు బాగా ఘాటున్నాయి, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి.
అండి చూడండి మా సునీత ఎట్లా ఏడుస్తుంది అసలు. నేను ఏ కష్టం పెట్టినా అంటే అసలు
మరి మీకు ఎందుకు రావు నీళ్ళు కళ్ళం ఉల్లిగడ్డ కట్ చేస్తే?
నాకు రావు, నా కళ్ళు డూప్లికేట్ కళ్ళు, డూప్లికేట్.
అయితే మీ కళ్ళు మంచి కళ్ళు కావు, మా కళ్ళు మంచి కళ్ళు.
ఈ కత్తి ఇంకో చాకేది,
ఒకటి ఇరిగిపోయింది.
ఇదేంటి అన్ని అన్ని వంకటిక్క చాకులే ఉన్నాయి.
అది అది అనని ఏదో చేసి ఇట్లా అనంలో ఇరిగిపోయినాయి.
ఇది నాకు ఇది వం ఇది ఇట్లా ఇట్లా క్రాస్ ఉంటుంది.
ఇదే బాగా వస్తుంది. ఎందుకు మీకు కళ్ళంలో అసలు నీళ్ళు రావు కట్ చేస్తుంటే?
ఏమో
అయితే మీ కళ్ళు చెక్ చేయించుకోవాలి.
నాకు ఎందుకు రావంటే కళ్ళజోడు ఉండాలి. Hi Anand, good morning.
hi.
అని సరిపోయింది అన్న నీకు నైట్ డ్రెస్ రేపు చూపి.
ఈ తేజ పచ్చిమిరకాయలా
యోగా లేకపోయినా నాకు వచ్చింది.
అవును, అక్కేసి
అయిపోయినాయి అవి తినేసారు చికెన్.
రేపు చేస్తారు.
ఆల్రెడీ తిన్నావు కదా నువ్వు, ఫ్రై చేసేసి కూర చేసేస్తే తిందవచ్చు.
ఏడవకమా, అంతగానో ఎందుకు ఎవరైనా కొట్టారా?
ఉల్లిగడ్డలు వస్తుంది, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. నేను
డాడీకి రాని కళ్ళ
చికెన్ కడగలేదు,
కడుగుతాను. కూర్చుంది రండి, నేను చేస్తా. కానీ ఇంతసేపు డ్యాన్స్ చేసి వచ్చారు, కాళ్ళు నొప్పి వస్తున్నాయేమో కదా.
ఇప్పుడు టాబ్లెట్ వేసుకుంటాను.
కొద్దిసేపు ఆంటీతో మాట్లాడిపోండి, నేను చేస్తా. కానీ
చికెన్
అంకుల్
అందరికి నువ్వు చేస్తావా?
అవును, మనమే కదా. మీకు ఆన్లైన్ డ్యాన్స్ చేస్తే కాళ్ళు నొప్పి వస్తున్నాయి.
టాబ్లెట్ వేసుకుంటాను. వ్లాగ్లో పర్లేదు నేను చేస్తాను.
నేను చేస్తలే రండి, ఇక కొద్దిసేపు కూర్చుంది రండి.
టాబ్లెట్ వేసుకుంటా, ఏం కాదు.
అవును, వేసుకొని కూర్చోపోండి.
వద్దులే, నీతో ఒకసారి మాట్లాడతా, పొద్దు నుంచి మాట్లాడలేదు.
ఏం వద్దులేండి, నేను చేస్తలేండి. ఏంటన్నా అన్న నువ్వు మొత్తం మళ్ళీ
ఆనంద్ ఏం చేస్తా ఉండవు?
ఉండే
డ్రెస్ మీద
మళ్ళీ పెయింట్
వాళ్ళకి కలర్ మిక్స్ చేశారు.
పూసుకోమాకండి.
కడిగివ్వనా?
కర్రీ యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఒకటి ఒకటి అటు ఒకటి ఒకటి వేసి పచ్చిమిరపకాయలు వేసానండి. కొంచెం అది వేపుకుంటున్నాను.
కబోర్డ్ డోర్ వేయలేదు. చికెన్ కడిగి పెట్టాను నేను. ఓ స్కిన్ లేదా దీనికి ఈరోజు? ఉల్లిగడ్డలు దీన్ని కట్ చేస్తాను, నేను చేద్దామని చెప్తే ఈయన చేస్తున్నారు కూర. అయితే
ఇంకేమైనా చేయాలా కూర? ఉల్లిగడ్డ
పప్పు చేశాను, ఇంకా టమాటా చట్నీ, పప్పు, పెరుగు.
నాకు పప్పేనా?
పెరుగు నీళ్ళు ఎగ్ కూడా ఎగ్ అబ్బా ఎగ్స్ అయిపోయినాయి లేవు.
నాకు తెప్పించుకుంటా.
అయితే ఆనియన్స్ పక్కన పెట్టుకోండి.
ఇది కూడా
అవి అక్కడ కట్ చేస్తున్నది ఒకటి.
ఇది ఎక్కడ
ఇందాక మేము తెద్దామంటే అక్కడ షాప్ మూస్తున్నది, తేయలేదు ఇందాక స్కూల్ నుండి వచ్చేటప్పుడు.
ఉల్లిగడ్డ కొంచెం మగ్గనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్
ఎవరైనా ఒక ఐదు వేలు మొన్న ఎండ కూడా మా అమ్మే నేర్పింది, మరి ఎందుకు చేసింది ఒక ఐదు వేలు కూడా సరిగ్గా చూసుకోలేదు కదా, వాళ్ళు ఎందుకు కష్టాలు. నేను ఛార్జింగ్ ఇచ్చారండి, ఛార్జింగ్ పెట్టిన
ఏంటి అర్థం కాలే
ఫ్యాను ఫ్యాను మీకు ఉంటుందని ఛార్జింగ్ పెట్టిన, అయిపోయింది ఛార్జింగ్. ట్యాప్ మీకు ఖాళీగా ఉంది కదా, ట్యాప్ కొత్త ట్యాప్ ఎందుకు పోయింది?
నాకు, ఇక్కడ వాయిస్ వినిపించట్లేదు సునీత.
ట్యాప్ మన ట్యాప్.
అన్న నేను ఎగ్స్ తెప్పిస్తాను. చికెన్ కడిగితే పసుపు వేద్దామండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్. మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాం. చికెన్ ఉడికినే ఉడికిపోద్ది, చూడు ఎట్లా ఉడికింది.
మంట చిన్నగా వస్తుంది, ఒకసారి క్లీన్ చెప్పే. ఇక్కడ ఉన్నాయి.
విజిల్ వస్తుందా? విజిల్ పోతుందా? ఎంత సాల్ట్ వేస్తున్నారు?
త్రీ స్పూన్స్ కారం, త్రీ స్పూన్స్ సాల్ట్. కొత్తిమీర ఉందా?
ఉంది. నిన్న వేసారా మొత్తం మీరు?
కొంచెం ఉంచాలి. చెప్పు ఏం వేస్తున్నా?
ధనియా ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు పెట్టారు. ఇవాళ వెజ్లో వీడియో నైట్ పచ్చడి చేసింది.
సెవెన్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ రాలేదా? సెవెన్ థర్టీ కన్నా
సెవెన్ థర్టీ ఇప్పుడే అయింది.
వాటర్
వాటర్ ఫిల్టర్తో పట్టుకోవాలి.
ఓకే ఆపేసా. చెట్టు ముక్కలు తెచ్చి
టమాటాలు ఒక పావు కిలో అయితే తీసుకొని మళ్ళీ వేసామండి, కొంచెం గ్రేవీ కోసమని.
వాటిలోనా?
నిన్న నేను పచ్చివే తెచ్చాను, దోర దోర కాయలు తెచ్చా టమాటాలు. పండి తెస్తే ఏంటంటే ఒక రెండు మూడు రోజులకే కుళ్ళిపోతున్నాయి.
అంత బాగాలే టమాటా.
రావటమే అలా వచ్చాయి మార్కెట్లోకి, మరి పండుగ రాలేదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర టమాటా వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసాను. వాటర్ పోసి మూత పెట్టుకొని సన్నటి మంట మీద ఉడకనివ్వాలి. వస్తుంది.
సో బయలు బాయ్ చెప్పు.
Bye friends.
So బయలుదేరుతున్నాము ఆంటీ, బాయ్.
ఆ గోర్లు
గోర్లు గుచ్చుకుంటాయి. ఆంటీకి వచ్చినప్పుడు ఇలా ఒకటానికి
ఆంటీకి జీదరే
అయ్యో బాయ్ ఆంటీ, మంచి పంపించండి. ఆల్ the best Chandu అని చక్కగా. మా ఆంటీ చాలా మంచిది, పేరు విజయ అంటే ఇక విజయం అనమాట మాకు. చూడండి సూపర్ డూపర్ హిట్ అయింది. ఆల్ the best చెప్పండి. All the best. Okay
అమ్మా నువ్వు కూడా పెట్టుకున్నావా నేను గోర్లు?
love you. Bye Sunitha, నా ఫోన్ ఇచ్చే.
Bye Bye
Bye guys, have a nice day. Yeah yeah this గోర్లు.
luggage జాగ్రత్త లేండి, మర్చిపోకండి. ఓకే.
జ్యోతి
అందరు తీసుకున్నా, కెమెరా
ఇది రీసౌండ్ వస్తుంది. రీసౌండ్ ఆపి నార్మల్ వాల్యూమ్ పెంచితే కెమెరా.
అందరు తీసుకున్నా,
तो ताज़ा बातें करे ले ले అందరు తీసుకున్నారుగా, తీసుకో తల్లి,
అందరు తీసుకున్నా, అది తీసుకున్నా.
తీసుకుంటారా?
పగలాలి, అది దూరంగా పడేసే, గట్టి పగలాలి అది.
तो ताज़ा सही रहा, एक बार बातें कर दी तेलुगु में, इधर से बातें कर।
ఎవరింటి కాకుండా దూరంగా పెట్టా. అనిల్ సాంగ్ పెట్టి ఒకసారి.
First song, first song. రెడీయా? Sound, sound. Five, six.